అందరికీ నమస్కారం. Welcome back to Dasara's kitchen. నేను సుజాత దాసరా. ఈరోజు మనం రుచికరమైన కాంబినేషన్ వంటకం చేయబోతున్నాం. మొదట సోయా పొటాటో బిర్యానీ. సోయా ముక్కలు బంగాళదుంప కాంబినేషన్లో ఈ కలిపి ఈ బిర్యానీ నిజంగా అద్భుతంగా ఉంటుంది. తర్వాత మినపప్పుతో చేసిన పునుగులు, వాటిని కూరలో వేసి రుచికరంగా వండుకుంటే బిర్యానీకి బాగా సరిపోయే పర్ఫెక్ట్ సైడ్ డిష్ అవుతుంది. ఈ రెండు వంటకాలను ఒకసారి చేసి చూడండి, మీ ఫ్యామిలీ అందరూ చాలా ఇష్టపడతారు. మరి ఆలస్యం ఎందుకు, మనం వెంటనే వంట మొదలు పెట్టేద్దాం. ముందుగా వెజిటేబుల్స్ ఈ విధంగా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు చిన్నవి అయితే ఇలా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. బియ్యం కడిగి శుభ్రం చేసుకున్న తర్వాత గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ పోసుకుని నానబెట్టుకు ఉంచుకోవాలి. సోయా, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు, వెల్లుల్లిపాయలు ఈ విధంగా రెడీ చేసుకు ఉంచుకోవాలి.
పొటాటోస్ని కట్ చేసుకున్న ముక్కలు ఈ విధంగా వాటర్లో వేసి ఉంచుకుంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. కరివేపాకు
ఆ బాండి పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత వాటర్లోంచి తీసేసిన పొటాటో పీసెస్ వేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన ప్లేట్లో వేసుకోవాలి. అదేవిధంగా జీడిపప్పు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా సేమ్ ఈ విధంగా కలర్ చేంజ్ అవ్వగానే తీసి పక్కన ప్లేట్లో వేసేసుకోవాలి. సోయా, దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయడం లేదు. ఈ బిర్యానీకి అల్లం వెల్లుల్లిపాయ ముక్కల్లా కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది, అందుకని అల్లం వెల్లుల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. నెక్స్ట్ టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిపి బాగా ఫ్రై అయ్యి కొద్దిగా కుక్ అయిన తర్వాత సాల్ట్ తగినట్టు, కారం మనకు రుచికి సరిపడా, పసుపు వేసుకోవాలి. తర్వాత కొలత ప్రకారం కొలిచి పెట్టుకున్న రైస్లోని వాటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇలా బాయిల్ అవుతుండగా అప్పుడు రైస్ వేసుకోవాలి. గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ముందుగా నానబెట్టుకు ఉంచుకుంటే బాగా కుక్ అవుతుంది. ఈ విధంగా అయిన తర్వాత లాస్ట్లో కాజు నట్స్, పొటాటోస్ ఫ్రై ఫ్రై చేసుకున్న పొటాటోస్, కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. జలుబు అది చేసినప్పుడు బిర్యానీ కానీ చేసుకుని తింటే చాలా వెంటనే తగ్గిపోతుంది. సోయా బిర్యానీలో అల్లం పేస్ట్ వేయలేదు కాబట్టి అప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసుకున్న అల్లం ముక్కల వల్ల ఫాస్ట్గా తగ్గిపోతుంది, స్పైసీగా ఉంటుంది. సోయా బిర్యానీ ఇలా వట్టిగానే తినేసేయచ్చు, కానీ ఈ కర్రీ కాంబినేషన్తో ఇంకా చాలా బాగుంటుంది. మినప పునుకుల కర్రీ కాంబినేషన్తో చాలా టేస్టీగా ఉంటుంది.
మినప PunuguluCurry రైస్లోకి, రోటీలోకి, బిర్యానీలో కూడా చాలా బాగుంటుంది. వెజిటేరియన్స్కి ఇది వన్ ఆఫ్ the ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వడలు వేసాక పిండి మిగులుతుంది కదా, ఆ పిండితో కూడా ఇలా తయారు చేసుకోవచ్చు. వడలకు వేసినట్టు అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి వేసుకుంటే బాగుంటుంది పునుగులకి. ఇవి రెడీగా ఉన్నా పర్వాలేదు, లేకపోతే మన ఇలా వేసుకోగా మిగిలిన పునుగులతో కూడా కర్రీ చేసుకోవచ్చు. ఈ మినప పునుగులు ఉంటే కర్రీ చాలా ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ముందు వెల్లుల్లిపాయలు ఇలా వలిచేసినవి వలిచిన వెల్లుల్లిపాయలు మిక్సీలో వేసుకోవాలి. లవంగాలు ఒక స్పూను, దాల్చిన చెక్క ఒక స్పూను, అల్లం ముక్కలు ఒక స్పూను, పచ్చి కొబ్బరి అవి ఒక స్పూను, ఇలా మెత్తగా పేస్ట్లా తయారు చేసి పెట్టుకోవాలి.
స్టవ్ ఆన్ చేసి
బాండీ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇలా ఓ రెండు ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి.
తర్వాత ఈ కర్రీకి మనం
మనం తయారు చేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, అదే వేసుకోవాలి. అదే మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ కర్రీకి. ఈ మసాలా పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపు, కర్రీకి సరిపడా కారం, సరిపడా ఉప్పు వేసుకుని ఒక ఫుల్ గ్లాసు మామూలు నార్మల్ వాటరే పోసుకుని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇలా బాయిల్ అవుతుండగా అప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న MinappaPunugulu వేసేసుకోవడమే. చాలా ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది ఈ కర్రీ, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసేయడమే. మా మదర్ వాళ్ళు పెసర పునుగులతో చేసేవారు. నేను ఫస్ట్ టైం ఇలా మినప పునుగులతో చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. పిల్లలు చాలా ఇష్టపడతారు ఈ కర్రీ. ఇలాంటి సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవడానికి తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.